ఆరతి శివరాజా.
నమస్కారం అండి. ఇక్కడ భక్తులకు ఈరోజు అమావాస్య ఉన్నది ఒకటి. ఇక్కడ భక్తులకు ఎవ్వరికి ఒక సౌకర్యం లేదు. మొత్తం మట్టి ఉన్నది, మొత్తం స్లిప్ అవుతుంది. మొత్తం ఎక్కడ వాళ్ళు అక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నారు. ఇంత గవర్నమెంట్ పట్టించుకొని ఇంత కొంచెం నీట్నెస్ అన్న వేయలేరు. ఉన్నది 26 దాకా. ఈరోజు మాత్రం మెయిన్, కానీ ఈరోజు పబ్లిక్ ఇంత పబ్లిక్ ఉన్నది, ఇక్కడ సౌకర్యం ఏం లేదు. త్రివేణి సంగమం అండి. భక్తులందరూ ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో చాలా మంది వచ్చిండ్రు. ఎవ్వరికి ఒక్కరికి కూడా ఇక్కడ సౌకర్యం అన్నది లేదు. బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మట్టి ఒక అంత కచరా అంత ఎక్కడ దక్కనే ఉన్నది. మా పబ్లిక్ అంతా మొత్తం డిస్టర్బెన్స్ అవుతుంది. నీట్నెస్ లేదు, ఏం లేదు. ఇది చాలా రోజుల నుంచి ఒక 1 వీక్ ముందు నుంచి పట్టించుకొని కొంచెం క్లీన్ చేస్తే బాగుంటుండే. కానీ ఇక్కడ ప్రతి ఒక్క పబ్లిక్ చాలా కష్టమవుతుంది.
నమస్కారం. ఇక్కడ కుంభం అమావాస్య అని విశిష్టత అని అనుకుంటున్నారు. ఈరోజు కుంభమేళ వెళ్ళని వాళ్ళు ఇక్కడ త్రివేణి సంగంకి వస్తున్నారు స్నానాలు చేయడానికి. ఇక్కడ ఏం ఫెసిలిటీ ఉంది? ఏం బాగాలేదు. ముండ్లు, చెత్త చెదారము. ఒక వీక్ ముందు ఇది క్లీన్ చేయాలా కదా గవర్నమెంట్ కూడా. కమిటీ వాళ్ళు ఉన్నారు, ఊరు వాళ్ళు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు. ఏడికింత గవర్నమెంట్ పెద్దగానే అవుతుంది. అన్ని రకాలుగా ఫెసిలిటీలు అయితే బయట చేస్తున్నారు. గంగకి ప్రతి ఒక్కళ్ళు చిన్న నుంచి పెద్ద కుటుంబం వరకు, హైఫై వాళ్ళు, చిన్న స్థాయి వాళ్ళు అందరూ ప్రతి ఒక్క వాళ్ళు వస్తారు. ఇక్కడ క్లీన్ ఏముంది? మంచి ఫెసిలిటీలు ఉన్నాయా? ఎక్కడంటే అక్కడనే చెత్త చెదారము, అట్లనే మునుగుతున్నాం, వెళ్తున్నాం. ఏం పట్టించుకుంటున్నారు గవర్నమెంట్? కమిటీ వాళ్ళు కార్లకి బండ్లకి డబ్బులు వసూలు చేస్తున్నారు, టికెట్లు తీసుకుంటున్నారు. ఇవేంటి ఘాట్లు? మెట్లేంది, ఈ ఘాట్లేంది? ఇవన్నీ క్లీన్ చేయాలి కదా మరి. వాళ్ళు పట్టించుకున్న వాళ్ళు అది పట్టించుకున్నట్లేదు. కమిటీ వాళ్ళు డబ్బులు వసూలు చేయంగానే కాదు, వసూలు చేసినంత మట్టుకు కూడా కొంచెం క్లీన్ చేయాలి కదా మరి వాళ్ళు కూడా.
ఈ వీడియో చూసి అన్నా కానీ భక్తులు సోమవారం శుక్రవారం వస్తూనే ఉంటారు. ప్రత్యేకంగా కందకుర్తి గంగా అంటే ప్రతి ఒక్కరు తెలంగాణ డిస్టిక్ వాళ్ళందరూ చాలా మంది వస్తారు. ఈ వీడియో చూసి అన్నా కానీ కొంచెం క్లీన్ చేయించండి సార్. కమిటీ వాళ్ళందరికీ వేడుకుంటున్నాను, ఇది చూసి అన్నా కానీ వీడియో మీరు క్లీన్ చేయించండి.
మేము నందిపేట మండలం నుంచి వచ్చాము. ఈరోజు కుంభమేళాలో ఎంత స్నానాలు ఆచరిస్తే ఎంత పుణ్యం ఉంటుందో, ఈ త్రివేణి సంగమంలో కూడా స్నానం ఆచరించడం వలన అంతే పుణ్యం కలుగుతుంది. ఎంతోమంది భక్తులు, అంత దూరం వెళ్ళలేని భక్తులు ఇక్కడికి వచ్చి పుణ్యస్నానాలు వివరిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి దుర్గంధం కనీసం జిల్లా స్థాయి జిల్లా కలెక్టర్ గారు కానీ, ఈ స్థానికంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఎవరైనా దీన్ని ఆచితూచి పట్టించుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఇంకా ఈ శివరాత్రి వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి దీన్ని కొంచెం పరిశుభ్రంగా ఉంచి భక్తులకు ఇబ్బంది కాకుండా చూడాల్సిందిగా ఈ ఇక్కడ ఉన్నటువంటి నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానీ, జిల్లా స్థాయి కలెక్టర్ వారు కానీ ఎవరైనా కానీ దీన్ని శుభ్రంగా ఉంచాలని మా యొక్క విజ్ఞప్తి. ఇట్టి భక్తులకు అసౌకర్యంగా ఉన్నది. ఎక్కడి నుండో ఎక్కడి నుంచో కుంభమేళకు వెళ్ళని వాళ్ళు ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తున్నారు. ఇట్టి శుభ్రతని తొందరగా పట్టించుకోవాలని కమిటీ సభ్యులకు సూచిస్తున్నాం. ఇక్కడ పార్కింగ్ కోసం డబ్బులు వసూలు చేస్తున్నారు. వ్యవస్థ కరెక్ట్ లేదు, ఎక్కడిదక్కడ ట్రాఫిక్ ఆగిపోయింది. దానికి వసూలు చేసినటువంటి డబ్బుల్ని కనీసం శుభ్రం కోసం వాడితే బాగుంటుందని కమిటీ సభ్యులకు సూచిస్తున్నాం.
ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయ్యి ఒక గంట సేపు అయింది. మీరు డబ్బులు తీసుకుంటున్నారు. ఎక్కడి నుంచి భక్తులు వచ్చి పుణ్యస్నానాల కోసం వస్తే మీ కమిటీ ఏది, మీ ఊరేంది, కందకుర్తి ఏంది, ఇది ఏం కమిటీ? ఇది పద్ధతి కాదు ఈ ట్రాఫిక్ జామ్ అవ్వడం. 2 గంట సేపు అయింది, గంటన్నర అయింది. మీరు డబ్బులు తీసుకుంటున్నారు ట్రాఫిక్ డబ్బులు. ఇప్పుడు ఆ ఘాట్లు కూడా సరిగా లేవు, స్నానాలు చేస్తానికి డబ్బులు తీసుకుంటున్నారు భక్తుల దగ్గర. ఏ సౌకర్యాలు లేవు, ఘాట్లు సరిగా లేవు, ఏమీ సరిగా లేవు. ఇంత ఇబ్బంది పడితే ఎట్లా భక్తులకు?